ఆయన
ఉమ్, ఏంటి మన Dakumaharaj balayya బాబు గారు రెడీ అయిపోయారు సంక్రాంతికి.
ఇప్పుడు అన్- అందరూ తెలుగు ఇండస్ట్రీని పెట్టి ఇసిపెట్టి అందరూ ఎక్కడో ఫారిన్ లో అలా చేసుకుంటున్నారు. ఇప్పుడు Dallas లో కూడా స్టార్ట్ చేశారు Dakumaharaj ప్రీమియర్.
ఉమ్,
ఎందుకంటే పుష్ప టూ కూడా ఎక్కడో మన బీహార్ లో చేశారు కదా, హర్యానాలో.
ఉమ్, ఉమ్,
అలా ప్రతి ఒక్కరు అక్కడ సెంటిమెంట్ అయిపోయింది. ఫస్ట్ తెలుగు ఈవెంట్ లాస్ట్ లో పెడుతున్నారు.
ఓకే.
చూడాలి balakrishna గారు క్రేజ్ కూడా Dallas కి, ఎందుకంటే ఆల్రెడీ Dallas లోనే అనుకుంటారు లెజెండ్ కి స్పీకర్లు పగిలిన అఖండ మూవీకి ఆ థియేటర్ లో.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంకా సౌండ్ రీసౌండ్ వినపడుతుంది. ఆ, balakrishna గారు హ్యాట్రిక్ లో ఉన్నారండి, సినిమా వైజ్ గా కానీ పాలిటిక్స్ వైజ్ లో కానీ, ఆ, మన అన్స్టాపబుల్ సో హ్యాట్రిక్ గా హిట్ లో ఉన్నారు. ఆయన విజయంలో ఉన్నారు.
ఉమ్,
ఎమ్మెల్యేగా గెలిచారు, అఖండ మూవీతో గెలిచారు, దాని తర్వాత వీరసింహారెడ్డితో గెలిచారు, మన అన్స్టాపబుల్ తో కూడా నాన్ స్టాప్ గా ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు.
ఉమ్,
కాబట్టి ఈ సినిమా కూడా ఆయన ఎంటర్టైన్మెంట్ లో ఆయనకు హ్యాట్రిక్ విజయం వస్తుందని అనుకుంటున్నాను.
ఉమ్. Dallas లో Dakumaharaj అంటేనే ఒక అంటే ఒక వైబ్రేషన్ సౌండ్ ఇస్తుంది.
Dallas లో Dakumaharaj అనేది వినడానికి ఒక సౌండ్ వైబ్రేషన్ ఉంది. బాబీ ఐడియా, బాబీ ఐడియాకి హ్యాట్సాప్ చెప్పాలి.
ఎట్లా ప్లాన్ చేస్తున్నారు సార్? అదే అదే ఉమ్,
బాబీ కంపల్సరీ చిరంజీవి గారితో హిట్ కొట్టారు, ఇప్పుడు balakrishna గారితో కూడా కంపల్సరీ హిట్ కొడతారు అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. ఏది బాగా భారీ బడ్జెట్ లో ప్లాన్ చేస్తున్నారు అని చెప్పేసి తెలిసింది ప్రోగ్రామ్ ఒక వెయ్యి కార్లు మొత్తం.
అవును, balakrishna గారి అభిమానులు హోల్ వరల్డ్ ఉన్నారు.
ఉమ్,
అది కాకుండా ఎక్కువ అమెరికా, Dallas అండ్ యూకే అలాంటి వాటిల్లో ఉన్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా balakrishna కూడా ఆ, మొత్తం టాక్ ఆఫ్ the town అవుతుంది అనుకుంటున్నాను.
ఉమ్. ఓకే, సంక్రాంతికి ఎలాంటి రికార్డ్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
కాబట్టి సంక్రాంతికి పండగ విజువల్ ఉంటది కాబట్టి ఎక్కువ balakrishna ఫ్యాన్స్ రాయలసీమలో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
రాయలసీమ అంతా ఇంకా డబల్ పండగ వాతావరణం వస్తుంది అనుకుంటున్నాను.
ఉమ్. వెయిటింగ్ ఆ సినిమా కోసం.
యా, వెయిటింగ్ అండి. మూడు సినిమాలు హిట్ కావాలని కోరుకుంటున్నాను.
ఓకే.